Siddipet జిల్లా గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి సంతోష సత్తయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు చిట్టి దేవేందర్ రెడ్డి, నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, సంతోష సత్తయ్య మంచి మనసున్న వ్యక్తులని, సమాజ సేవ కోసం రాజకీయాల్లోకి వచ్చిన సంతోష సత్తయ్యకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా సంక్షేమ పాలన కొనసాగిస్తుందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రమోహన్, ఐత సత్యనారాయణ, లక్ష్మారెడ్డి, బుక్క శ్రీనివాస్, అజార్ అమీర్ ఖాన్, గుంటుకున్ మహేష్, నాగులు, యాదగిరి, నర్సయ్య, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నర్సన్న గారి నాయకత్వం, నర్సన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి
రాయగిరి సత్తయ్య సంతోష్ని ఇప్పుడు ఇక్కడ లక్ష్మారెడ్డి ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకోవడం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తే కూడా ఇక ఏ ఇంటికి పోయినా కానీ మేము కాంగ్రెస్కే ఓటేస్తామని మా మోహన్ సేటు కూడా ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. పదమూడో వార్డులో పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు చూస్తూ ఉంటే చాలా బాగా ఉంది. నాకు తెలిసి అయితే ఒక పన్నెండు వార్డులు గెలుస్తామని ఆశిస్తూ ఉన్నాను.
గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని పదమూడో వార్డులో మా తమ్ముడు రాయగిరి సత్తయ్య సంతోష్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది. ఈ సత్తయ్య సంతోష్ గారు వారు ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకొని అందరితోటి నోట్లో నాలుకలాగా మెదిలే వ్యక్తి. ఎక్కడికి పోయినా తమ్ముడు మేమున్నాం, నీకు నీ గుణం తెలుసు, నీ గురించి తెలుసు, నీ మంచితనం తెలుసు, నీ మీద పోటీ చేసే వాళ్ళ గురించి కూడా తెలుసు, అందు గురించి మేము నీకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని పదకొండు తారీఖు గురించి అందరూ ఎదురు చూస్తున్నట్టు చెప్తున్నారు. అందులో భాగంగా మా సంతోష్ గారికి గెలుపు మాత్రం ఎవరు ఆపలేరు. కాకపోతే మేము మెజార్టీ గురించి పోటీ చేయడం జరుగుతుంది, మెజార్టీ గురించే కొట్లాడడం జరుగుతుంది. మా మహిళా సోదరీమణులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతు సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా సంతోష్ గారిని, సత్తయ్య గారిని గెలిపించాలని అందరూ కంకణబద్దులై అతనికి వెన్నంటి ఉండి అందరూ సేవ చేయడం జరుగుతుంది. మీరు నాకు ఈ మూడు రోజులు సేవ చేసినట్టయితే మీకు ఐదు సంవత్సరాలు నేను సేవ చేస్తా అని దృక్పథంతో సంతోష్ గారు, సత్తయ్య గారు ప్రజానికానికి సేవ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు నిలబడడం జరిగింది కనుక వాళ్ళు సేవ చేస్తామని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. ఆయన గుణం అరే ఆయన ఖచ్చితంగా సేవ చేస్తాడని కూడా ముట్రాజుపల్లి వాస్తవ్యులే కానీ పదమూడు పదమూడో వార్డు ఓటర్ మహాశయులే కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. చెప్తుంటే మేము ఏంటంటే మేము వైస్ చైర్మన్ గురించి మా సంతోష్ గారిని తీసుకోవాలనే ఉద్దేశంతో మెజార్టీ గురించి కొట్లాడడం జరుగుతుంది. అందు గురించి గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా వచ్చి ఇక్కడ వీళ్ళు వీళ్ళ గెలుపు గురించి కొట్లాడడం అందరూ కూడా సహకరించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి పదమూడో వార్డులో పనిచేస్తున్నటువంటి మా కాంగ్రెస్ నాయకులకు, మా కాంగ్రెస్ మిత్రులకు, మా ఆర్యవైశ్య నాయకులకు, ప్రతి ఒక్కరికి పదమూడో వార్డు ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతాభివందనాలు, అభినందనలు తెలియజేస్తూ ఇరవై వార్డులలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చినట్టయితే మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురుతుందన్న అందరూ కూడా గజ్వేల్ నియోజకవర్గ స్థాయి ప్రజలందరూ ఇక్కడ సేవ చేస్తున్నారు కనుక మన గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ జెండా ఎగర.